సమాజంలో చాలామంది ఎవరైనా ఎవరినైనా కలిశారు అనుకోండి, ఎప్పుడు కలిసినా చాలా కోపంగా మాట్లాడుతుంటారు, చాలా విచారంగా ఉంటారు, ఏదో పోగొట్టుకున్న వారిలాగా వారి ముఖంలో నవ్వు అనేదే కనబడదు. వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి పలకరిస్తూ ఉంటే ఎప్పుడు కోపంగా ఉంటారు. ఇది కూడా గర్వం యొక్క ఒక లక్షణం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు మీ యొక్క ముస్లిం సోదరుని చూసి నగుమోముతో నవ్వడం కూడా పుణ్యం కిందకు వస్తుంది. మనము మన ముస్లిం సోదరుని చూసి నవ్వడం కూడా, చిరునవ్వు నవ్వడం కూడా పుణ్యకార్యం కిందకు వస్తుంది. దీన్ని మీరు చిన్న కార్యము, చిన్న పుణ్యము అనుకోమాకండి. కాబట్టి మనం ఏం చేయాలి? ఎవరితోనైనా కలిసినప్పుడు నవ్వుతూ పలకరించాలి. ఎందుకని? మీ మనసులో ఉన్నటువంటి గర్వం బయటపడుతుంటుంది. ఒక వ్యక్తి యొక్క ముఖము చెప్పేస్తుంది ఆ వ్యక్తి ఎలాంటి వాడు అని. మనము 100 మాటలు చెప్పడం కంటే మన ముఖంలో యొక్క ఒక కవళిక చెప్పేస్తుంది మన మనసులో వేరే వారి గురించి ఉన్నటువంటి ఆలోచన. కాబట్టి మనం ఎప్పుడు ఎవరిని కలిసినా ఎలా కలవాలి? నవ్వుతూ కలవాలి, చిరునవ్వుతో కలవాలి. సృష్టికర్త Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు 31వ అధ్యాయం లుఖ్మాన్ 18వ వాక్యంలో, వలా తుసయ్యిర్ ఖద్దక లిన్నాసి వలా తమ్షి ఫిల్ అర్ది మరహా. లుఖ్మాన్ అలైహిస్సలాం తన కుమారుడికి తెలియజేస్తున్నారు, నసీహత్ చేస్తున్నారు, హితబోధ చేస్తున్నారు. కుమారా, నీవు ప్రజల ఎదుట గర్వంతో ముఖం పక్కకు తిప్పుకొని మాట్లాడకు. అల్లాహు అక్బర్. లుఖ్మాన్ అలైహిస్సలాం తన కుమారుడికి తెలియజేస్తున్నారు, ఓ కుమారా, నీవు ప్రజలతో గర్వంతో ముఖం పక్కకు తిప్పుకొని మాట్లాడకు, నేలపై నిక్కుతూ నడవకు. అల్లాహు అక్బర్. కాబట్టి మనం ఎవరినైనా సరే పలకరించినప్పుడు చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం చేసేటటువంటి కార్యము మనకు తెలియకుండా గర్వంలోనికి వస్తుందేమో. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అసలు వాస్తవంగా మనం ఎవరితోనైనా ఎందుకు ఇలా ముఖం తిప్పుకొని మాట్లాడతాము? ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, భేదాభిప్రాయం ఉంది, ఏదో చిన్న గొడవ జరిగింది, వారిద్దరికీ సరైనటువంటి సంభాషణ లేదు. అప్పుడు ఎప్పుడైతే మనకు ఎవరి మీద అయితే కోపం ఉందో వారు మన ఎదురుగా వస్తారో వెంటనే మనకి కోపం వచ్చేస్తుంది, వెంటనే మనం ముఖం పక్కకు తిప్పేస్తూ ఉంటాము. కానీ హదీస్ గ్రంథాల్లో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, ఎవరైనా కేవలం అల్లాహ్ కోసం తమను తాము తగ్గించుకున్నారు అంటే అల్లాహు అక్బర్, వారు అల్లాహ్ దృష్టిలో చాలా గొప్పవారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, మా తవాదా అహదుల్లా, ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో కేవలం అల్లాహ్ కొరకు, అల్లాహ్ ఏం చేస్తాడు? రఫా అహుల్లా, రఫా అల్లాహ్ పెంచుతాడు, వారి యొక్క స్థానాన్ని పెంచుతాడు. అల్లాహు అక్బర్.
కేవలం Allah కోసము మనల్ని మనం తగ్గించుకొని వేరే వారితో మాట్లాడితే Allah అంటున్నాడు మన యొక్క స్థానాన్ని పెంచుతాను. మరొక హదీసులు కూడా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు వారి కథనం, బుఖారీ యొక్క సహీ హదీస్. వ ఖైరుహుమల్లజీ, ఎవరైతే యబ్దౌ బిస్సలాం, ఎవరైతే ముందుగా సలాం చేస్తారో, మీకు వేరే వారి మీద కోపం ఉంది కానీ మీరు ముందుగా సలాం చేస్తున్నారు, అల్లాహ్ దృష్టిలో వారు ఖైర్, చాలా ఉత్తములు. మనం చూస్తుంటాము సమాజంలో సలాం చేయాలంటే మనకంటే చిన్నవారై ఉంటే మనకు సలాం చేయాలి అనే ఆలోచన ఉంది. మనము హోదాలో అంతస్తులో పెద్దవారమైతే మిగతా వాళ్ళందరూ మనకు సలాం చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు. ఇలా రకరకాల ఆలోచనలో ఉన్నారు ప్రజలు. కానీ సోదరులారా గుర్తుపెట్టుకోండి, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రహమతుల్ లిల్ ఆలమీన్గా చేసి పంపబడ్డారు. దైవప్రవక్త వారు వీధుల్లోకి వెళ్తే చిన్న పిల్లలకి సలాం చేసుకుంటూ వెళ్ళేవారు. సలాం చేసినంత మాత్రాన ఎవరు చిన్నవాళ్ళు అయిపోరు, ఇంకా పెద్దవాళ్ళు అవుతారు. మనం సమాజంలో ఎలా ఉంటాము, ఒక వ్యక్తి మీద మన కోపం ఉంది, ఆ వ్యక్తిని ఎప్పుడు చూసినా మనం ముఖం పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతున్నాము. కానీ ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు, దగ్గరకు వచ్చి సలాం చేస్తున్నాడు. ఆ వ్యక్తికి తెలుసు మీరు అతనితో మాట్లాడడం ఇష్టం లేదు అని. కానీ కేవలం అల్లాహ్ కోసము ఆ వ్యక్తి తనను తాను తగ్గించుకొని మనకు సలాం చేస్తే అల్లాహ్ దృష్టిలో అతను గొప్పవాడు. అల్లాహ్ అక్బర్. చూసారా? కాబట్టి మనము తగ్గడము కేవలం అల్లాహ్ కోసం అనేది చాలా ముఖ్యమైన విషయము. ముందుగా మనం సలాం చేసేము అంటే మనదే పై చేయి అయిపోతుంది, అల్లాహ్ దృష్టిలో మనమే గొప్పవారం అయిపోతాము. అల్లాహ్ అక్బర్.